జాతీయ రహదారి భద్రత మాసోత్సవాలలో భాగంగా మార్కాపురం జిల్లా ఆర్టీసీ డిపో గ్యారేజ్ నందు ఆర్టీసీ సిబ్బంది రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు జరిగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ జాతీయ రహదారి భద్రత మాసోత్సవాలలో భాగంగా ఆర్టీసీ డిపో మేనేజర్ నరసింహులు ఆధ్వర్యంలో బ్లడ్ డొనేషన్ కార్యక్రమం నిర్వహించగా వివిధ డిపోల సిబ్బంది రక్తదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రయాణికుల సురక్షితమే ఆర్టీసీ సిబ్బంది లక్ష్యమని, ప్రజలకు మెరుగైన సేవలు అందించేందుకు ఆర్టీసీ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఉందని డిపో మేనేజర్ తెలిపారు. అనంతరం బ్లడ్ డొనేషన్ చేసిన రక్తదాతలకు డిపో మేనేజర్ సర్టిఫికెట్లను అందించారు. ఈ కార్యక్రమంలో ఎంఎఫ్జి రమేష్ బాబు, సయ్యద్ ఖాదర్ వలీ, ఆర్టీసీ సిబ్బంది పాల్గొన్నారు.
మార్కాపూర్ జిల్లా మార్కాపూర్ డిపో మేనేజర్ గారు గౌరవనీయులు నరసింహం గారు నరసింహులు గారు నన్ను శ్రావణి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా, మేడం మాకు వన్ ట్వంటీ బస్సెస్ ఉన్నాయి, మీరు కొంచెము ఫస్ట్ ఎయిడ్ బాక్సెస్ లేవు, ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు బస్సెస్ లో చిన్న చిన్న చికిత్సలు చేయాలన్నా కూడా ఫస్ట్ ఎయిడ్ బాక్సెస్ లేవు, మాకు ఎంతో అవసరము, కొంచెము ఇవ్వండి మేడం అని అడిగారు. నేను నిజంగా అది చాలా అవసరం. ఫస్ట్ ఎయిడ్ అనేది ఏదైనా ప్రమాదాలు బస్సెస్ లో చిన్న చిన్నవి ఇంజురీస్ కానీ లేకపోతే ఏదైనా బ్లడ్ ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు, యాక్సిడెంట్స్ జరిగినప్పుడు ఖచ్చితంగా అవసరం అని నాకు కూడా అనిపించి ఆయన అభ్యర్థన మేరకు ఈ రోజు మనకి one twenty first aid boxes ఇవ్వడం జరిగింది. ఈరోజు నూట ఇరవై కిట్స్ మన డిపోలో హ్యాండ్ ఓవర్ చేశాము. ఖచ్చితంగా ప్రథమ చికిత్స అనేది మీకు అందరికీ తెలుసు. ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు వైద్య సహాయం అందే లోపు అత్యవసరంగా చేసే చికిత్స అన్నమాట, ప్రాణాలు కాపాడటానికి. అలానే ఏదైనా సిచ్యుయేషన్ వర్సన్ కాకుండా, హెల్త్ ఇంకా వర్సన్ కాకుండా హాస్పిటల్కి వెళ్ళే లోపు మనము అందించే చికిత్స. ఈ బాక్స్ ప్రతి ఒక్కళ్ళు బాక్స్ ఖచ్చితంగా బస్సుల్లో ఉండాలి. ఇవేంటంటే గాజు పీసెస్, ఆ తర్వాత ప్లాస్టరు, ఎమర్జెన్సీ మెడిసిన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఏదైనా కార్డియాక్ ప్రాబ్లము, చెస్ట్ పెయిన్ వచ్చినప్పుడు సార్బిట్రేట్ టాబ్లెట్స్ మనం నేల కింద పెడతాము తగ్గడానికి ఎమర్జెన్సీగా, అవి పెయిన్ కిల్లర్స్, అలానే సార్బే యాస్పిరిన్ టాబ్లెట్స్ కూడా మనము, అలానే క్లీనింగ్ పర్పస్ హైడ్రాక్స్ హైడ్రోజన్ పెరాక్సైడ్, ఆ తర్వాత డ్రెస్సింగ్ చేసుకునే పౌడర్ అవన్నీ కూడా కాటన్ అవన్నీ ఇవ్వడం జరిగింది. సిజర్ కట్ చేసుకోవడానికి సిజర్ ఇవన్నీ కలిపి బాక్స్ లో పెట్టి ఇవ్వడం జరిగింది. ఈ రోజు నిజంగా ప్రతి ఒక్కళ్ళు ఫస్ట్ ఎయిడ్ ఎట్లా ఇవ్వాలన్నది డ్రైవర్స్ కానీ అలానే కండక్టర్స్, ప్రతి ఇప్పుడు ప్రతి సిటిజన్ కూడా అలా అలవాటు చేసుకొని ఉండాలి. ఎందుకంటే మనం అందరం చూస్తున్నాము, all of a sudden cardiac అరెస్టులు ఆఫ్టర్ కోవిడ్ తర్వాత కార్డియాక్ అరెస్టులు వస్తున్నాయి. అందరూ ప్రతి ఒక్కళ్ళకి సిపిఆర్ ట్రైనింగ్ అనేది తీసుకొని ఉంటే చాలా మంచిది. ఎమర్జెన్సీగా ఒక త్రీ మినిట్స్ లో ప్రథమ చికిత్స చేస్తే చాలా మంది ప్రాణాలు మనము కాపాడిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఈ రోజు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి ఫస్ట్ ఎయిడ్ కిట్స్ నేను శ్రావణి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఇవాళ హ్యాండ్ ఓవర్ చేయడం నిజంగా చాలా thank you sir. Depot manager గారు చాలా thanks చెప్పుకుంటున్నాను. Thank you very much.